మిత్రలక్ష్మిల యానివర్సరీ ఫంక్షన్ జరుగుతూ ఉండగా మిత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి ఒక ఆడపిల్లకు అన్యాయం చేసి అసలు ఫంక్షన్ ఎలా జరుపుకోవాలనిపించింది అని చెప్పి మిత్రని అవమానించి మాట్లాడుతూ ఉంటారు. మిత్ర ఏం చేశాడని మీరు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర మనీష జీవితాన్ని నాశనం చేశాడు అని చెప్పి మనీష వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుంది. మిత్ర మనీష జీవితాన్ని నాశనం చేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు మా బావగారు మనీషకి ఏం అన్యాయం చేశారని జాను అడుగుతూ ఉంటే మనీషకు అన్యాయం జరిగింది ఇక్కడ కాదు, నిన్న రాత్రి గెస్ట్ హౌస్లో మిత్ర ఫుల్గా తాగేసి మనీషకి అన్యాయం చేశాడు అని చెప్పి మనీష వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుంది. ఇక దాంతో జయదేవ్, ఒరే మిత్ర వాళ్ళు చెప్పేది నిజమారా అని చెప్పి అడుగుతూ ఉంటే మిత్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా తలదించుకుంటాడు. ఇక దేవి అని మాట్లాడుతూ, మనీష నిజంగా వాళ్ళు అంటున్నట్టుగా నీకు ఇంత అన్యాయం జరిగిందా? అయినా సరే ఆ బాధనంతా కూడా నీలోనే దాచుకుని దిగమింగుకొని మిత్రలక్ష్మిల ఫంక్షన్ జరగాలని నువ్వే పట్టుబట్టి మరీ మిత్రని ఒప్పించావా? నీది నిజంగా ఎంత గొప్ప మనసు మనీష అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మిత్ర అసలు నీకు బుద్ధుందా? ఒక ఆడపిల్లకి అన్యాయం చేసి ఇంత కూల్గా ఎలా ఉండగలిగావు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే మిత్ర గారు తప్పు చేశారని మీరు అలా ఎలా అనుకుంటారు చిన్నత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మిత్ర ఏమీ మాట్లాడడం లేదంటే తప్పు జరిగినట్టే కదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఆయన ఏమీ మాట్లాడినంత మాత్రాన తప్పు జరిగినట్టు ఎలా అవుతుంది చిన్నత్తయ్య గారు? మీరు ఆయన్ని నిందించే ముందు ఆయన మీ పెద్ద కొడుకు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పెద్ద కొడుకు అయితే మాత్రం తప్పు చేస్తే నిలదీయకూడదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత జయదేవ్, రే మిత్ర నువ్వు ఏమీ మాట్లాడడం లేదంటే నిజంగానే నువ్వు మనీషకి ఇంత అన్యాయం చేసావా నిన్ను అంటూ మిత్రని కొట్టబోతూ ఉంటారు. ఇక దాంతో మామయ్య గారు అంటూ లక్ష్మి అడ్డుపడుతూ ఉంటుంది. మిత్ర గారు ఏ తప్పు చేసుండరు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నేను అడుగుతూ ఉంటే వాడు ఏమీ మాట్లాడడం లేదు కదమ్మా, మాట్లాడడం లేదంటే తప్పు చేసినట్టే కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఆయన మౌనంగా తలదించుకున్నంత మాత్రాన తప్పు జరిగిందని కాదు కదా మామయ్య గారు, నాకు నమ్మకం ఉంది. మీకెవరికి నా భర్త మీద నమ్మకం లేకపోయినా ఆయన ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి అంటూ నా మెడలో ఈ మూడు ముళ్ళు వేశారు. ఈ మూడు ముళ్ళ మీద నాకు నమ్మకం ఉంది. ఇటువంటి తాళిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఎగతాళి చేయరు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరి మనీషకు జరిగిన అన్యాయం సంగతి ఏంటి అని చెప్పి మనీష వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటే, చూడండి ఇది మా కుటుంబం విషయం, మేము మేము తేల్చుకుంటాం, మర్యాదగా మీరు బయటకు నడవండి అని చెప్పి లక్ష్మి వాళ్ళందరినీ కూడా తరిమి కొడుతుంది. తర్వాత మిత్ర బాధతో గదిలోకి తిరిగి వస్తాడు. అప్పుడు లక్ష్మి మిత్రని ఓదారుస్తూ, మీరు బాధపడకండి, మీరు తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, కానీ మనీష అంతలా ఏడుస్తుంది, చావడానికి కూడా సిద్ధపడింది. మరి అటువంటప్పుడు తప్పు జరగలేదని అలా ఎలా అంటావు లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, మనీష ఏ ప్రయోజనం ఆశించి ఇలా చేస్తుందో మనకు తెలియదు కదండి, త్వరలోనే అన్ని నిజాలు నేను బయట పెడతాను, మీరు ఇలా బాధపడుతూ కూర్చోకండి. ఇందాక నా కోసం నా పిల్లల కోసం నవ్వుతూ ఎలా ఉన్నారో అలాగే ఉండండి. మనీష ఆత్మహత్య చేసుకోబోయిందని అన్నారు. నిజంగా ఆత్మహత్య చేసుకునే వాళ్ళెవరు వేరే వాళ్ళకు బతికించడానికి అవకాశం ఇవ్వరు అని చెప్పి లక్ష్మి, నన్ను నమ్మండి, భోజనానికి రండి, నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే, వద్దు లక్ష్మి, నా మూడంతా కూడా అప్సెట్ అయింది, ఏం నమ్మాలో ఏం నమ్మకూడదో ఏమి నాకు అర్థం కావట్లేదు. ఇందాక ఫంక్షన్ కూడా నేను వద్దని చెప్పింది ఇందుకే, ఫంక్షన్లో గెస్ట్లందరి ముందు నా పరువు పోయింది అని చెప్పి మిత్ర బాధపడుతూ ఉంటాడు. మీరు తప్పు చేయలేదని నిరూపించే బాధ్యత నాదని మీకు మాటిస్తున్నానని చెప్పి లక్ష్మి మిత్రకి మాటిస్తుంది. తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ నిలబడి ఉంటారు. అప్పుడు లక్ష్మి కిందకు వచ్చాక, అమ్మ లక్ష్మి, ఉదయం నుండి నీకు ఈ విషయం తెలిసినా కూడా ఎందుకు మాకెవరికి ఈ విషయం చెప్పలేదని జయదేవ్ అడుగుతూ ఉంటే, ఒక అబద్ధాన్ని మీకు చెప్పాలని నేను అనుకోలేదు మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అబద్ధం ఏంటమ్మా, మనీష కూడా ఏడుస్తుంది, మిత్ర కూడా తలదించుకున్నాడు కదా, మరి తప్పు జరగలేదని ఎలా అంటావని చెప్పి అంటూ ఉంటే, ఆయన నా భర్త మామయ్య గారు, ఆయన గురించి నాకంటే ఎక్కువగా ఎవరికి తెలుస్తుందని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో జయదేవ్, ఇంతకు ముందు మిత్ర మనీషాని ప్రేమించాడు కదా, ఒకవేళ ఆ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి ఏమైనా తప్పు చేశాడేమో అని అంటుంటే మామయ్య గారు అంటూ లక్ష్మి గట్టిగా అరుస్తుంది. ఒకప్పుడు మనీషాని ఆయన ప్రేమించిన విషయం నిజమే, కానీ ఆ ప్రేమ మాసిపోయింది, ప్రస్తుతం ఆయన నన్నే ప్రేమిస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అవును మామయ్య గారు, బావగారు అదే విషయం పార్టీలో కూడా చెప్పాలనుకున్నారు, కానీ వాళ్ళందరూ వచ్చి గొడవ చేసేసరికి బావగారు అప్సెట్ అయిపోయారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజం వదినా, తాగిన మైకంలో కూడా అన్నయ్య తప్పు చేసి ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఇదంతా మనీషా ట్రాప్ వివేక అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. కావాలనే మీ అన్నయ్య తాగే జ్యూస్లో మత్తు మందు కలిపి మీ అన్నయ్యని ట్రాప్ చేసింది, అలా చేస్తే మీ అన్నయ్య తనని పెళ్లి చేసుకుంటాడనేది తన ప్లాన్ అని చెప్పి లక్ష్మి అనడంతో మనీషా కావాలని ఇలా చేసి ఉంటుందని చెప్పి జాను కూడా అంటూ ఉంటుంది. నువ్వు దూరమైనప్పుడు కూడా అన్నయ్య తాగాడు కానీ ఎవరితోనూ తప్పుగా ప్రవర్తించలేదని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఆ నమ్మకంతోనే చెప్తున్నాను వివేక్, ఖచ్చితంగా ఆయన తప్పు చేయలేదు, ఆయన నిజాయితీని అందరి ముందు నిరూపించాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరో పక్క దేవి అని మనీషాని పొగుడుతుంటుంది. అబ్బా నీ ప్లాన్ సూపర్ మనీషా, నిజంగా మిత్ర పరువు పోయేలాగా చేశావు, తలదించుకునేలాగా చేశావు, ఇక ఈ దెబ్బకి మిత్రకు మాటలుండవు అని చెప్పి అంటూ ఉంటే, అవునండి ఇకపై మిత్రకి మాటలుండవు, నా మెడలో తాళి కట్టడం తప్ప వేరొక ఆప్షన్ లేదు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఉదయం నేను నిజం చెప్పబోతే లక్ష్మి నా నోరు నొక్కేసింది, అప్పుడు నిజం చెప్పుంటే కేవలం ఇంట్లో వాళ్ళకే తెలిసేది, అదే ఇప్పుడు నిజం తెలియడం వల్ల గెస్ట్లందరి ముందు మిత్ర పరువు పోయిందని చెప్పి దేవి అని సంబరపడుతూ ఉంటే అందుకే నేను ఈ ప్లాన్ వేశానండి అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి అటువైపుగా వస్తూ ఉంటుంది. ఎవరు వస్తున్నారు పడుకో అని చెప్పి దేవి అని మనీషాకి పడుకోమని చెప్తుంది. లక్ష్మి అక్కడికి వచ్చాక పాపం చూడు మనీష బతుకున్న శవంలాగా ఎలా పడుకుందో అని దేవి అని యాక్టింగ్ చేస్తూ ఉంటే, అత్తయ్య వివేక్ జాను మీకోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళి తినండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరి మనీష దగ్గర ఎవరు ఉంటారు అని దేవి అని అంటూ ఉంటే నేను ఉంటానులేండి మీరు వెళ్ళండి అని చెప్పి దేవి అనిని అక్కడి నుండి పంపించేసిన తర్వాత పడుకున్నట్టుగా యాక్టింగ్ చేసింది చాలు లేచి కూర్చో అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక మనీష కళ్ళు తెరిచి కూర్చున్న తర్వాత మంచం దిగు అని చెప్పి అడుగుతూ ఉంటే ఎందుకని మనీష అంటూ ఉంటుంది. దిగు చెప్తాను అని లక్ష్మి మనీష కిందకి దిగిన తర్వాత ఒక్కసారిగా మనీష చెంప పగలగొడుతుంది. అసలు నువ్వు ఆయన ఫ్రెండ్వేనా? నువ్వొకప్పుడు ఆయన్ని నిజంగా ప్రేమించావా? అసలు జరగని తప్పుని జరిగిందని అందరి ముందు ఆయన పరువు తీయడానికి నీకు అసలు సిగ్గుందా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నన్నే కొడతావా అని మనిషి అంటూ ఉంటే కొట్టడం కాదు, నువ్వు చేసిన తప్పుకి చంపేయాలన్నంత కోపం ఉంది, కానీ ఆడదానివి కాబట్టి ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత మనీష తప్పు జరగలేదని నీకు తెలుసు నాకు తెలుసు, కానీ నిరూపించడానికి నీ దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు కదా అని చెప్పి మనీష అంటూ ఉంటే, చూడు నువ్వు ఎంత జీనియస్ అయినా సరే ఏదో ఒక ఆధారాన్ని వదిలిపెట్టే ఉంటావు, అదేంటో తెలుసుకుంటాను, మిత్ర గారి నిజాయితీని నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పి లక్ష్మి మనీషాతో ఛాలెంజ్ చేస్తుంది. మరో పక్క వివేక్ అంతకు ముందు రోజు రాత్రి మనీషా వాళ్ళు స్టే చేసిన గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తాడు. అక్కడున్న రిసెప్షన్లో వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నిన్న రాత్రి ఇక్కడ పార్టీ జరిగింది కదా, దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తారా అని చెప్పి వివేక్ అడుగుతూ ఉంటే, మీరెవరు పోలీసా అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.